K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
నేను ఇక్కడ యాక్సిస్ బ్యాంక్ ఆపోజిట్లో ఇక్కడ ఈ సరౌండింగ్స్ శిల్పా వ్యాలీ సర్కిల్లో కొత్తగా మేము మా డాక్టర్ పాలి క్లినిక్ ఓపెన్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి స్వ hassle free health care provide చేయడానికి మేము రీసెంట్గా స్టార్ట్ చేసాము. మామూలుగా క్లినిక్ అంటే ఒక స్పెషాలిటీ మాత్రమే ఉంటుంది. మేము పాలి క్లినిక్ అంటే అన్ని వేళలా అందరు డాక్టర్లు అన్ని డిపార్ట్మెంట్స్ అందుబాటులో ఉండేలాగా ప్లాన్ చేస్తున్నామండి. మన పాలిక్లినిక్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా gynaec, paediatrics, orthopaedics, general surgery, general medicine, oncology team మొత్తం మన పాలిక్లినిక్లో ఉంది. జస్ట్ కన్సల్టేషన్స్ మాత్రమే స్టార్ట్ చేస్తున్నాము. Day care services, lab test, ఇంకా pharmacy services, home delivery, home doctor home consultations కూడా ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు క్లినిక్ని హాస్పిటల్గా టర్న్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ మేము మీ అందరు సహకరిస్తే, పేషెంట్ ఫ్లో పెరిగితే దాని ప్రకారంగా మేము హాస్పిటల్ పెట్టడమే లేదు, ప్లాన్ అయితే ఉంది. Thank you.